నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల JANDRAPET. మనం Dasara సందర్భంగా వరుసగా ఆఫర్ వీడియోస్ చేస్తున్నామండి. ఈ రోజు కూడా మంచి బంపర్ ఆఫర్ వీడియో చేస్తున్నాము. ఈ రోజు మంచి ఆఫర్ ఇస్తున్నామండి మీకు. మంగళగిరి పట్టులోనే డాలర్ బుట్ట శారీస్ అండి. దీనిలో రెండు రకాలు ఉన్నాయి. కొంచెం పెద్ద డాలరు, చిన్న డాలర్, రెండు రకాలు ఉంటాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంటాయో. ఇది 1.5 ఇంచ్ డాలర్ అండి. ఇది కల్నేత శారీ అండి. ప్యారెట్ గ్రీన్ కి కల్నేత శారీ అండి. ఇది వైలెట్ మీద చంద్రకాంత కల్నేత అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది శారీ. చూడండి, డాలర్ బుట్ట 1.5 ఇంచ్ డాలర్ అండి. ఇది చీర మొత్తం ఇలాగే ఉంటుందండి. Mangalagiri Pattu Uppada dollar బుట్ట అని అంటామండి దీన్ని యాక్చువల్ గా. ఎందుకంటే ఉప్పాడ స్టైల్లో నేయించాం కాబట్టి దీన్ని ఉప్పాడ డాలర్ బుట్ట అంటాము. కింద పైన కూడా కడ్డీ అంచు వస్తుంది. పైన 2.5 ఇంచు కడ్డీ బోర్డర్ ఉంటుందండి. కింద 6 to 7 inch కడ్డీ బోర్డర్ ఉంటుంది. మంచి క్వాలిటీ అనేది, మంచి ఐటమ్ కూడా. యాక్చువల్ గా దీని ప్రైస్ వచ్చేటప్పటికి 3000 రూపాయలు పడుతుందండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 3000 రూపాయలు పడుతుంది. అయితే మేము ఈసారి ఇంకా దసరాకి మీకు ఆఫర్ ఇవ్వాలి కాబట్టి దీన్ని ఒక 500 తగ్గిస్తున్నాం. అంటే 2500కే ఇస్తున్నాం అండి ఈ శారీని. ఫస్ట్ టైం అండి, అసలు ఫస్ట్ లో ఇది 3,500 దాకా అమ్మామండి ఈ శారీని. ఇప్పుడు మీకు కేవలం 2500కే ఇస్తున్నాము. ప్లస్ ఎక్స్ట్రా బెనిఫిట్ గా మీకు Mangalagiri Pattu ప్లెయిన్ శారీ ఒకటి ఇస్తామండి. ఒకసారి చూపిస్తాము. ఆరెంజ్ కలర్ శారీ అండి ఇది. Mangalagiri Pattu plain sari, 6.5 metre single colour sari అన్నమాట. దీన్ని ఉచితంగా ఇస్తున్నామండి. 2,500 పెట్టి మీరు Mangalagiri Pattu డాలర్ బుట్ట శారీ కొన్నట్లయితే ఉప్పాటి డాలర్ బుట్ట అని ఈ శారీని ఫ్రీగా ఇస్తాం. కేవలం 2,500కే రెండు శారీలు ఇచ్చేస్తున్నాము. ఈ ఆఫర్ని మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్, కస్టమర్స్ ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ ఉపయోగపెట్టుకుంటారని ఆశిస్తున్నామండి. ఇది ఫస్ట్ కలర్ కాంబినేషన్ అండి. ప్యారెట్ గ్రీన్ విత్ కల్నేత శారీ. ఇది చాలా మంచి కల్నేత అండి. వైలెట్ మీద చంద్రకాంత కల్నేత అనమాట. చాలా బాగుంటుంది. పళ్ళు బ్లౌజ్ ప్యారెట్ గ్రీన్ వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పాట్న, అంటే పళ్ళు బ్లౌజు క్రీమ్ కలర్ వస్తుంది. పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది అనమాట సిల్వర్ జరీ తోటి. అంటే బోర్డర్ లో ఏ జరీ వాడేమో అదే జరీ తోటి పళ్ళు వస్తుంది ప్రతి శారీ కూడా. పుట్టాలు మాత్రం రెండు రకాల జరీ తోటి ఉంటాయండి. ఒక లైన్ గోల్డ్ జరీ, ఒక లైన్ సిల్వర్ జరీ తోటి శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంటుంది. ఇది చంద్రకాంత కలర్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి క్రీమ్ వస్తుంది. మంచి కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఈ చీర 3000 రూపాయలది 2,500కి ఇస్తూ మళ్ళీ ప్లెయిన్ శారీ కూడా మీకు ఫ్రీగా ఇస్తున్నాం అండి. కలర్ కాంబినేషన్ మీ ఇష్టం అండి, మీకు నచ్చిన కలర్ ని సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే ఫ్రీగా ఇచ్చే శారీ ఇదే ఇస్తామని చెప్పట్లేదు మేము, మీకు నచ్చిన రంగును తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ప్యారెట్ గ్రీన్ పాట్నా ఇది. పళ్ళు బ్లౌజు ప్యారెట్ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా వైలెట్ కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. ఉప్పాడ డాలర్, ఉప్పాడ డాలర్ అండి ఇది. ఎక్సలెంట్ గా ఉంటుంది. 1.5 ఇంచ్ ఉంటుంది డాలర్. చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి ఇది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పాట్నా, పళ్ళు బ్లౌజు సీ గ్రీన్. శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి. చూడండి, పళ్ళు బ్లౌజు సీ గ్రీన్. శారీ వచ్చేటప్పటికి పింక్ మీద మస్టర్డ్ కల్నేత అండి ఇది. పింక్ మీద మస్టర్డ్ కల్నేత, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, చాక్లెట్ కలర్ పాట్నా అండి. పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. పళ్ళు బ్లౌజు చాక్లెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా మీడియం రత్నాలు అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. మీడియం రత్నాల కలరు ఉప్పాడ డాలర్ బుట్ట శారీ అండి. చాక్లెట్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఈ యాక్చువల్ గా ఈ చీర ఖరీదు 3000 రూపాయలు. అయితే మీకోసం 500 తగ్గించాము, 2500కే ఇస్తున్నాము. ప్లస్ దసరా సందర్భంగా మీకు Mangalagiri Pattu ప్లెయిన్ శారీ ఒకటి ఫ్రీగా ఇస్తాం. కలర్ కాంబినేషన్, కలర్ చాయిస్ మీకు ఇస్తాం. మీకు ఏది కావాలంటే అది ఇస్తాం. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. పింక్ మీద రత్నావళి కల్నేత అండి. పింక్ మీద రత్నావళి కల్నేత చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఈ కల్నేత. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ కి కల్నేత శారీ, ఉప్పాడ డాలర్ బుట్ట శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పళ్ళు, శారీ అంతా కూడా మస్టర్డ్ కలర్ అండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజు, శారీ అంతా కూడా మస్టర్డ్ కలర్. ఇది వచ్చేటప్పటికి 1 ఇంచ్ డాలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. 1 ఇంచ్ డాలర్ అంటే అర్ధ రూపాయి బిళ్ళ కంటే కొంచెం చిన్న సైజ్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. మస్టర్డ్ కలర్ శారీ అండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజు. ఆ ఉప్పా డాలర్ బుట్టలు ఒక 6 కలర్స్ అండి ఉంది. మిగతా అన్ని కూడా ఈ 1 ఇంచ్ డాలర్ బుట్టాలండి. ఇవి చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. చూడండి, మస్టర్డ్ విత్ రత్నావళి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజు, శారీ అంతా కూడా చంద్రకాంత్ అండి. చూడండి డాలర్ బుట్ట ఎంత నీట్ గా ఉందో, చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. శారీ మొత్తం దగ్గర దగ్గరగా 40 వర్షం పైనే ఉంటాయండి డాలర్ బుట్టలు. ఒక లైన్ గోల్డ్ జరీ తోటి, ఒక లైన్ సిల్వర్ జరీ తోటి ఉంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇది 1 ఇంచ్ డాలర్ బుట్ట శారీ, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి చంద్రకాంత్ కలర్ శారీ అండి. ఈ చీరను కేవలం 2.5 వెయ్యికే ఇస్తూ మనం మీకు Mangalagiri Pattu ప్లెయిన్ శారీని ఉచితంగా ఇస్తున్నాము. ఈ ఆఫర్ ని ఉపయోగపెట్టుకోండి. ఒక కలర్ కాంబినేషన్ అండి, మ్యాంగో కలర్ పాట్న, పళ్ళు బ్లౌజు మ్యాంగో కలర్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇందాక చూపించింది రెడ్ పాట్న, ఇదేమో మ్యాంగో పాట్న. మ్యాంగో పాట్నాకి చంద్రకాంత కలర్ శారీ, దాని మీద 1 ఇంచ్ డాలర్ బుట్ట. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పెసరపచ్చ పాట్నాకి రత్నావళి కలర్ శారీ అండి. పళ్ళు బ్లౌజు పెసర వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ వస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. రత్నావళి కలర్ శారీ, పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, డార్క్ గ్రీన్. శారీ వచ్చేటప్పటికి రెడ్ కలర్ శారీ అండి. చాలా మంది ఇష్టపడుతున్నారండి ఈ colour. Red with green combination చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. లైట్ పెసర పళ్ళు బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా రత్నావళి కలర్. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. లైట్ పెసర పళ్ళు బ్లౌజ్ కి రత్నావళి కలర్ శారీ అండి. సిల్వర్ జరీ బోర్డర్ పళ్ళు వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజు, శారీ వచ్చేటప్పటికి బాటిల్ గ్రీన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇది లైట్ పెసర అండి. లైట్ పెసర పళ్ళు బ్లౌజ్ కి బాటిల్ గ్రీన్ కలర్ శారీ, దాని మీద 1 ఇంచ్ డాలర్ బుట్ట. ఎక్సలెంట్ గా ఉన్నాయండి శారీస్. క్వాలిటీ నెంబర్ 1 అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజు చూడండి ఎంత బాగుందో. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి లెమన్ ఎల్లో కలర్ శారీ, చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. Red with lemon yellow dollar బుట్ట, 1 ఇంచ్ డాలర్ బుట్ట అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పాట్నా చూడండి ఎంత బాగుందో. వైలెట్ కలర్ పాట్నాకి కల్నేత శారీ అండి ఇది. ఇది పింక్ మీద వంగ పువ్వు అండి. లైట్ వంగ పువ్వు, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. పింక్ మీద వంగ పువ్వు కల్నేత శారీ, చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. Excellent combination. Sea green పాట్నాకి కనకాంబరం శారీ అండి. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. చూడండి, కనకాంబరం శారీ, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, సీ గ్రీన్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజు సీ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. ఇది పింక్ మీద మస్టర్డ్ కల్నేత అండి. పింక్ మీద మస్టర్డ్ కల్నేత చాలా బాగుంటుంది చూడండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి మస్టర్డ్ కల్నేత శారీ బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది రత్నావళి కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజు శారీ అంతా కూడా వంగ పువ్వు అండి. మీడియం కలర్ వంగ పువ్వు, మీడియం షేడ్, చాలా బాగుంటుందండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి వంగ పువ్వు కలర్ శారీ, 1 ఇంచ్ డాలర్ బుట్ట, ఎక్సలెంట్ గా ఉంటాయండి Mangalagiri Pattuలో. వీటికి మనం మంగళగిరి ప్లెయిన్ శారీని ఫ్రీగా ఇస్తున్నాం అండి, పట్టు ప్లెయిన్ శారీని. ఈ ఆఫర్ ని ఉపయోగపెట్టుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి ఇది. ఇది వచ్చేటప్పటికి పింక్ మీద ఎల్లో కల్నేత అండి. చూడండి, లైట్ ఎల్లో పింక్ మీద లైట్ ఎల్లో కల్నేత శారీ, 1 ఇంచ్ డాలర్ బుట్ట, బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది కూడా వైలెట్ కలర్ పార్ట్న. శారీ వచ్చేటప్పటికి పింక్ కలర్ అండి. పళ్ళు బ్లౌజ్ వైలెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా పింక్ కలర్, 1 ఇంచ్ డాలర్ బుట్ట వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి శారీస్. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి చాక్లెట్ కలర్ శారీ అండి. బ్యూటిఫుల్ గా ఉందండి. Mangalagiri Pattu 1 ఇంచ్ డాలర్ బుట్ట శారీస్. దీనికి బోర్డర్ కూడా కొంచెం డిఫరెంట్ గా అతికిచ్చామండి. చూడండి, ఎక్సలెంట్ గా ఉన్నాయి. Mangalagiri Pattu డాలర్ బుట్ట, 1 ఇంచ్ డాలర్ బుట్ట శారీస్ అండి. రెడ్ విత్ చాక్లెట్ అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పింక్, డార్క్ పింక్ పాట్నా అండి. ఇది పళ్ళు బ్లౌజ్ డార్క్ పింక్ వస్తుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ అండి. చూడండి, బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా అతికిచ్చాము. ఇది డార్క్ పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. చూడండి, పింక్ షేడ్, డార్క్ పింక్ అండి ఇది. శారీ వచ్చేటప్పటికి బాటిల్ గ్రీన్ అండి. ఎక్సలెంట్ గా ఉంది చూడండి, బాటిల్ గ్రీన్. బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా అతికిచ్చామండి, గోల్డ్ కలర్ జరీతోటి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రీన్ పాట్నా. చూడండి ఎంత బాగుందో. డార్క్ గ్రీన్ పాట్నాకి ఇది కల్నేత అండి. ఎల్లో మీద కనకాంబరం కల్నేత, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. సిల్వర్ కలర్ బోర్డర్ పళ్ళు వచ్చినాయి చూడండి, చాలా బాగుంటాయండి ఈ శారీస్. రెడ్ గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి కల్నేత శారీ, Mangalagiri Pattu 1 ఇంచ్ డాలర్ బుట్ట, కేవలం 2500కి ఇస్తున్నాము. ప్లస్ ఫ్రీగా ప్లెయిన్ శారీ ఒకటి ఇస్తున్నాం. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇదే శారీ ఇంకొకటి ఉందండి, కాకపోతే దీనికి బ్లౌజ్ లేదండి. Same sari, same colour, green with కల్నేత శారీ అన్నమాట. సేమ్ శారీ అండి ఇది కూడా. కాకపోతే ఇది బ్లౌజ్ లేదు, అందువల్ల ఇంకొక 100 రూపీస్ తగ్గిస్తామండి ఈ శారీకి. ఇంకొక 100 రూపాయలు అంటే 2400కి ఇస్తాం ఈ శారీ తీసుకున్నాం. ఈ ఫోల్డింగ్ వేసున్న శారీస్ అండి, రెండు శారీస్ ఉన్నాయి. ఒకటి సీ గ్రీన్ పాట్నా కనకాంబరం శారీ అండి. సీ గ్రీన్ పాట్నాకి కనకాంబరం శారీ, సేమ్ శారీస్ అండి. డాలర్ బుట్ట శారీస్ ఇక్కడ చూడండి, డాలర్ బుట్ట శారీస్, సీ గ్రీన్ విత్ కనకాంబరం. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాండి. మంచి కాంబినేషన్ అండి ఇది కూడా.
ఇది వచ్చేటప్పటికి పింక్ విత్ వైలెట్ అండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డాలర్ బుట్ట, ఉప్పా డాలర్ బుట్ట అండి. ఇది ఉప్పా డాలర్ బుట్ట శారీ. ఇది పింక్ విత్ వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఫోల్డ్ చేస్తున్న వాళ్ళు ఓపెన్ చేయట్లేదు. మీకు ఓపెన్ పిక్ కావాలంటే పెడతాము. ఇవన్నీ దాదాపు 30 శారీస్ చూపించానండి. వీటిలో Mangalagiri Pattu 1 ఇంచ్ డాలర్ బుట్ట కానీ ఉప్పా డాలర్ బుట్ట కానీ ఏది తీసుకున్నా సరే 3000 రూపాయల శారీని 2,500కే ఇస్తాము. పైగా మీకు ఈ Dasara offer ఏంటంటే ఈ శారీని మీరు 2,500 పెట్టి కొన్నట్టయితే Mangalagiri Pattu ప్లెయిన్ శారీని ఫ్రీగా ఇస్తున్నామండి. దానికి ఏమీ మేము మీ దగ్గర డబ్బులు వసూలు చేయట్లేదండి, ఫ్రీగా ఇస్తున్నాము. Dasara సందర్భంగా ఆఫర్ అన్నమాట ఇది. కావాల్సిన వాళ్ళు 2 స్క్రీన్ షాట్లు పంపించాలండి. ఇప్పుడు ప్లెయిన్ శారీస్ చూపిస్తాం. ఈ వీడియోలో మనం చూపించిన బుట్టా శారీస్ కి ఫ్రీ శారీస్ అండి ఇవి. Mangalagiri Pattu plain saris, 6.5 metre direct single colour sari. పళ్ళు బ్లౌజు మనం డిఫరెన్షియేట్ చేయలేదు. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది చూడండి, ఇది రెడ్ మీద కనకాంబరం కల్నేత అండి. చూడండి ఎంత బాగుందో, రెడ్ మీద కనకాంబరం కల్నేత. మన దగ్గర డైరెక్ట్ కలర్ ఎన్ని శారీస్ ఉంటాయో దానికంటే ఎక్కువ కలర్ శారీస్ ఉంటాయండి. మనం మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వేయిస్తాము. ఇది రెడ్ మీద కనకాంబరం కల్నేత అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ. ఈ శారీ మొత్తం 6.5 మీటర్ ఉంటుందండి పక్కగా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఈ శారీ ఫ్రీగా ఇస్తున్నామండి బుట్టా శారీ కొన్న వాళ్ళకి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డార్క్ రత్నాలు అండి. చూడండి శారీ మొత్తం ఇలాగే ఉంటుంది, డార్క్ రత్నాలు షేడ్. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. మాకు మీరు పంపించడానికి మాకు కూడా చాలా క్లియర్ గా ఉంటుంది. ఇది డార్క్ రత్నావళి శారీ అండి. ఇది వచ్చేటప్పటికి కల్నేత అండి. మళ్ళీ వైలెట్ మీద స్మిత కల్నేత అండి. చూడండి ఎంత డిఫరెంట్ ఉందో, వైలెట్ మీద స్మిత కల్నేత. ఇదిగో వైలెట్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మెరూన్ కలర్ శారీ అండి. ఇది బొట్టు కలరు లేదా మెరూన్ కలరు, చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి కలర్ కాంబినేషన్స్. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది డార్క్ సీ గ్రీన్ అండి కాంబినేషన్. చూడండి ఎంత బాగుందో, dark sea green colour combination. Chocolate colour sari అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చాక్లెట్ కలర్ ప్లెయిన్ శారీ, 6.5 మీటరు సింగిల్ కలర్ శారీ వస్తుంది. సారీ వైలెట్ కలర్ అండి శారీ, వైలెట్ కలర్ శారీ. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, violet colour single colour sari. ఇది వచ్చేటప్పటికి పెసరపచ్చ అండి, లైట్ పెసర అండి. ఇది డార్క్ కాదు, లైట్ పెసరపచ్చ శారీ.
ఇది బిస్కెట్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో, బిస్కెట్ కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. బిస్కెట్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ మీద గ్రీన్ కలనేత అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి ఇవి. రెడ్ మీద గ్రీన్ కలనేత, బాటిల్ గ్రీన్ కలనేత. చూడండి ఎంత బాగుందో, రెడ్ మీద బాటిల్ గ్రీన్, సూపర్ కాంబినేషన్స్ అండి ఇవి. మంచి చాలా బాగుంటాయి కలనేత సారీస్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ మీద పెసర కల్నేత అండి. రెడ్ మీద పెసర కల్నేత చాలా బాగుందండి శారీ కాంబినేషన్. కల్నేత ఎఫెక్ట్ చాలా బాగా కనిపిస్తాయండి ఇవి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసర మీద పింక్ నేసామండి. ఈ కల్నేత ఇది కూడా పెసర మీద పింక్ నేసాము కల్నేత శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా కల్నేతే. ఇది పెసర మీద రత్నావళి వేసామండి. పెసర పచ్చ మీద రత్నావళి కలర్ నేయించాము. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. చాలా డిఫరెంట్ కలర్స్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాక్లెట్ కలర్. ఇందాక ఒక షేడ్ చూపించాను, ఇది ఒక షేడ్. ఇందాక బ్రౌన్ చాక్లెట్ అండి, ఇదేమో మామూలు చాక్లెట్ కలర్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకో. ఇది వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, మీడియం ఆరెంజ్ అండి, చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డార్క్ స్మిత అండి. ఇది స్మితాలోనే కొంచెం డార్క్ అయింది, డార్క్ స్మిత కలర్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకో. ఇది క్రీమ్ కలర్ శారీ అండి, చాలా బాగుంటుంది. వైట్ కాదు, యాక్చువల్గా ఏంటంటే మేము ఏం చేస్తామంటే క్రీమ్ కలర్ మీద వైట్ కాంబినేషన్ పట్టుతోటి నేయిస్తామండి. అందువల్ల చాలా డిఫరెంట్ గా వస్తుంది షేడ్. చూడండి ఎంత బాగుందో క్రీము. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, పెసరపచ్చ అండి. ఇది పెసరపచ్చ Mangalagiri Pattu ప్లెయిన్ శారీ అండి. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది బ్లాక్ అండి, ఫస్ట్ టైం నేయించామంటే చాలా మంది అడుగుతున్నారు బ్లాక్ కలర్ ప్లెయిన్ శారీ కావాలని, అందువల్ల నేయించామండి. బ్లాక్ కలర్ శారీ, Mangalagiri Pattu ప్లెయిన్ శారీ. ఇది మస్టర్డ్ ఎల్లో అండి. చూడండి డార్క్ మస్టర్డ్ చాలా బాగుంటుందండి. డార్క్ మస్టర్డ్ శారీ కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. రెడ్ మీద రత్నావళి అండి. ఇది చూడండి కల్నేత ఎంత బాగుందో, రెడ్ మీద రత్నావళి కల్నేత శారీ చాలా బాగుంటాయండి కల్నేత. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి, గోల్డెన్ ఎల్లో అండి. ఇది గోల్డెన్ ఎల్లో షేడ్ చాలా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ ఈ విధంగా తీసుకోండి. ఇది ఒక కల్నేత అండి. చూడండి ఎంత బాగుందో. ఇది మస్టర్డ్ మీద వైలెట్ అండి. ఇది మస్టర్డ్ మీద వైలెట్ కల్నేత చాలా బాగుందండి. చాలా డిఫరెంట్ గా ఉంటుంది. డబుల్ షేడింగ్ ఎఫెక్ట్ చాలా బాగా కనిపిస్తుంది అనమాట. మస్టర్డ్ మీద వైలెట్. ఇది ఒక కల్నేత అండి, మస్టర్డ్ మీద పింక్ అండి. చూడండి ఎంత బాగుందో, మస్టర్డ్ మీద పింక్ కల్నేత చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది మస్టర్డ్ కలర్ అండి, లైట్ మస్టర్డ్. ఇందాక డార్క్ మస్టర్డ్ చూపించాను. ఇది వచ్చేటప్పటికి మామూలు మస్టర్డ్ కలర్ అనేది, డార్క్ కాదు. చాలా బాగుంటాయండి శారీస్, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. గ్రీన్ మీద రెడ్ కలర్ కల్నేత అనేది, బొట్టు కలర్ కల్నేత, కొంచెం డిఫరెంట్ గా ఉంది చూడండి. కల్నేత శారీ, లాస్ట్ శారీ ఇది. చాలా కలర్స్ చూపించానండి, దాదాపు ఎబో 40 కలర్స్ దాకా చూపించాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి చూడండి, లైట్ కనకాంబరం అండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. లైట్ కనకాంబరం Mangalagiri Pattu ప్లెయిన్ శారీ. ఇది లైట్ గ్రే కలర్ అండి, చూడండి ఎంత బాగుందో. లైట్ గ్రే కలర్ శారీ చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. Light grey. ఇది చంద్రకాంత కలర్ అండి, చూడండి ఎంత బాగుందో. చంద్రకాంత కలర్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది డార్క్ పింక్ అండి, డార్క్ పింక్ కలర్ Mangalagiri Pattu ప్లెయిన్ శారీ చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది బాటిల్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ కలర్ శారీ, 6.5 మీటర్ ఒకే కలర్ ఉంటుందండి శారీ. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది Mangalagiri Pattu 1 ఇంచ్ డాలర్ బుట్ట శారీ కొన్న వాళ్ళకి ఉచితంగా ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకుని అడిగినారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, లైట్ మ్యాంగో అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. లైట్ మ్యాంగో కలర్ శారీ, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. లైట్ ఎల్లోకి క్రీమ్ కలర్ వేసిందండి, ఎల్లో మీద క్రీమ్ వేసింది, అందువల్ల చాలా డిఫరెంట్ గా ఉందండి కలర్, చాలా ఎక్సలెంట్ గా ఉంది శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకో. ఇది గ్రే కలర్ శారీ అండి. ఇందాక లైట్ గ్రే చూపించాను, ఇది మామూలు గ్రే కలర్ అండి. ఇది కూడా మీడియం కలర్ గ్రే అనమాట. డార్క్ గ్రే ఇంకొక షేడ్ ఉంటుంది, ఇది మీడియం గ్రే. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది రమ్ కలర్ అండి, దీన్ని రమ్ అంటారు, రమ్ కలర్ అంటారు దీన్ని. లేటెస్ట్ గా వచ్చిందండి కలర్, దీనికి పేరు పెట్టారు అనమాట. రమ్ కలర్ ఇది ఎక్సలెంట్ గా ఉంటుంది. వంగ పువ్వు కాదు, పింక్ కాదు, రోజు కాదు, డిఫరెంట్ గా ఉంటుంది అనమాట. దీన్ని రమ్ కలర్ అంటారు. చాలా బాగుంటాయండి, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇవన్నీ ఈ రోజు వీడియోలో మనం Mangalagiri Pattu 1 ఇంచ్ డాలర్ బుట్ట శారీస్, ఉప్పా డాలర్ బుట్ట శారీస్ చూపించాము. అది యాక్చువల్ గా ఖరీదు వచ్చేటప్పటికి మనం ఎప్పుడు కూడా 3000 అమ్ముతున్నామండి. అయితే ఈ దసరా సందర్భంగా మీకు బెనిఫిట్ ఇవ్వాలని 2500కే ఇస్తున్నామండి శారీని. అయితే ఈ 2500 శారీ కొన్న వాళ్ళకి Mangalagiri Pattu ప్లెయిన్ శారీని ఉచితంగా ఇస్తున్నామండి. ఈసారి దసరాకి మేము ఇచ్చేటువంటి మీకు బంపర్ ఆఫర్, బంపర్ గిఫ్ట్ అనుకోండి అంటే మన కస్టమర్స్ కి, సబ్స్క్రైబర్స్ కి అందరికి కూడా ఈ ఆఫర్ ని ఉపయోగపెట్టుకోవాలని కోరుతున్నామండి. 2,500కి మీకు 2 శారీస్ ఇస్తాం, ప్లెయిన్ శారీ ఒకటి, బుట్టా శారీ ఒకటి. కావాల్సిన వాళ్ళు 2 స్క్రీన్ షాట్లు తీసి మా వాట్సాప్ కి సెండ్ చేయండి అండి. వీడియో చివరిగా మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియోని చూడగానే లైక్ చేయండి అండి, చాలండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.